పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో తాలూకా ఆఫీస్ సెంటర్ అంటే అన్ని ఆఫీసులు అక్కడ ఉంటాయని అర్థం. అలాంటి ప్రదేశంలో సబ్ రిజిస్టర్ లేకర్లమంటూ గుడారాలు ఏర్పాటు చేసుకొని ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని గండి కొడుతున్నారు. వీరిపై చర్యలు తీసుకోవాలని, లేకుంటే మేము కూడా ఇక్కడ గుడారాలు ఏర్పాటు చేసుకుంటామని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ వారికి అర్జీ పెట్టుకున్నామని రాపాక వెంకటేశ్వరరావు తెలిపారు.
రేపు ఉదయం తాడేపల్లిగూడెం రిజిస్ట్రార్ ఆఫీస్ ముందున్న లేఖర్ల ఆఫీసులను తొలగించమని ఎన్నోసార్లు కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి మేము కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు పట్టించుకున్న నాదుడే లేడు. ఎందుకనేది మాకు అర్థం అవ్వలేదు. దళిత సంఘ నాయకులందరూ కూడా ఇక్కడికి ఇచ్చేస్తున్నారు అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా. దాన్ని గుర్తుంచుకుని మన చేయవలసిన పని ఏమిటంటే, ఇక్కడ వీళ్ళైతే ఎలా అయితే లేకర్లు ఈ అనాథరైజ్డ్గా వాడుకుంటున్నారో అవి తీయని పక్షంలో మేము కూడా శంకుస్థాపన చేసి తలో office SC, ST, BC, minorities, దళిత సంఘాలు, ఎంఆర్పిఎస్, మాల మహానాడు, దళిత సత్తా కార్యాలయం మేము నిర్మించుకుంటానికి శంకుస్థాపన చేయడానికి సిద్ధపడి మేమందరం రావడం జరుగుద్ది. అంతేకాకుండా వెనకాలన్న ఖాళీ స్థలంలో కమ్యూనిటీ హాల్ ఒకటి ఎస్సీలకు సంబంధించి ఒక కమ్యూనిటీ హాల్ వేసుకోవడానికి మేము సిద్ధమై ఉన్నాం. అంతేకాదు, ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కూడా ఎన్నో అభ్యంతరాలు మేము ఎదుర్కొంటూ వస్తున్నాం. ఎస్ఎల్ని ఎక్కడ కూర్చుంటే బల్లల మీద మమ్మల్ని కూర్చొని విలేకరులు, లేకర్లు బయటికి ఇక్కడ కూర్చునే హక్కు మీకు లేదని చెప్పి మమ్మల్ని అసభ్యకరంగా మాట్లాడడం జరుగుతుంది. ఎప్పటి నుంచి ఈనాటికి ఏ రిజిస్టర్ ఆఫీస్ కాడ కూడా ఇలాగా లేకర్లు రిజిస్టర్ ఆఫీస్ ముందు పెట్టి ఆఫీసులు నడిపింది లేదు. ఓన్లీ తాడేపల్లిగూడెంలోనే వీళ్ళ ఇష్టానుసార రాజ్యంగా చేస్తున్నారు. ఇవాళ ఈ కానీ తీయకపోతే రేపొద్దున్న మేమందరం కూడా శంకుస్థాపన చేయించి ఢిల్లీ నుంచి ఎస్సీ కమిషన్ నుంచి మేము కూడా చాలామందిని పిలవడం జరిగింది. వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చిన కమిషనర్ రాకపోయినా వేరే వాళ్ళు ఎవరు వచ్చినా రేపు ఇక్కడ జరిగే ఈ ఈ ఈ ఈ విషయాన్ని రేపు మేము పత్రికా ప్రకటన కూడా రేపు ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేస్తాం. విలేకరుల సమావేశం పెట్టి ఇది ఏం జరుగుతుందనే దాని విషయం మీద.